మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. శ్రీకృష్ణ పరమాత్మ అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. తిరువూరు శేషమునీంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున శ్రీ భగవద్గీతలోని 17వ అధ్యాయం నుండి 5వ శ్లోకము 6వ శ్లోకం గురించి విశ్లేషణ ఇచ్చుకుందాం. అదేంటంటే, అశాస్త్రవిహితం ఘోరం తప్యంతే ఏ తపోజనాః దంభాహంకార సంయుక్తాః కామరాగబలాన్వితాః కర్మయంత శరీరస్థం భూతగ్రామమచేతనః మాం చైవాంత శరీరస్థం తాన్ విద్యాసుర నిశ్చయాన్ అని తెలియజేస్తుంది. ఏంటి అంటే, ఓ అర్జున, ఇక్కడ రజస్తమో గుణాలు కలిగినటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా రాక్షస స్వభావాన్ని కలిగి ఉంటారు అని గుర్తించాలి. అవి ఏ విధంగా ఉంటారు అంటే, వాళ్ళందరూ కూడా శాస్త్రాన్ని చదువుతూనే ఉంటారు, కానీ వివేక జ్ఞానాన్ని కోల్పోయి శాస్త్రంలో ఉన్నటువంటి విషయాలు మర్చిపోయి వారు కలిగినటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికల ఎమ్మటి వాళ్ళు కూడా పరిగెత్తుతూ ఆ కోరికల ప్రకారంగా ఫలాలు తీసుకోవాలని బలాశక్తి కలిగి పోతూ ఉంటారు. అవి ఆ బలమే వాళ్ళని నడిపిస్తూ ఉంటుంది. అందుకే వారు ఎప్పుడు కూడా ఆచారాన్ని పాటించరు. సదాచారాన్ని పాటించకుండా తన మనస్సు గర్వపూరితంగా ఉంటూ కపటంగా ఉంటూ అలాంటి వారు మొండి పట్టుదల పట్టి శాస్త్ర విధిలో లేనటువంటి విషయాలన్నీ కూడా గట్టిగా పట్టుకొని వాళ్ళు ఆచరిస్తూ ఉంటారు. అందువల్ల వాళ్ళు ఆచరించేటప్పుడు అతని దేహంలో నెలకొని ఉన్న అంతర్యామి అంటే ఆ పరమాత్మనైన నేను కూడా ఇబ్బంది పడుతూ ఉంటాను. నేను ఒక్కడే కాదు, నా చుట్టూ ఉన్నటువంటి అంటే ఆ శరీరం అతని యొక్క చుట్టూ ఉన్న సమాజం కూడా కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటాయి అతని వల్ల. కాబట్టి ఎప్పుడూ కూడా తన మనసులో ఉన్నటువంటి ఏ గుణాలు అయితే ఉన్నాయో ఆ గుణాలు రజోగుణము తమో గుణాలను స్వభావం కలిగినటువంటి అప్పుడు వాటిని తన సాధన వల్ల మార్చుకొని తను 10 మందికి ఉపయోగపడేటట్లుగా ఉండాలని తెలియచేస్తుంది. కనుక అందరూ కూడా సాధకుడైన వాడు అలా ఉండి తను అందరికీ మంచి చేస్తూ తను కూడా మంచి పొందుతూ ఉండాలని తెలియచేస్తూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.